అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను sankranthi నోముల్లో గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాలు అనే నోము ఎలా నోముకోవాలో చూపిస్తున్నాను. దీనికి మనకి మెయిన్గా కావాల్సింది జొన్నలు. ఆ జొన్నలు మనము ఇలాంటి ఏ టైప్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, దాంట్లో ప్యాక్ చేసేసుకోవాలి. కొలత అంటూ ఏం లేదు, మనకి తోచినంత చేసుకోవచ్చు. అలాంటి 13 ప్యాకెట్లు చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా 13 ప్యాకెట్లు చేసుకోండి. ఇంకా మనకి 13 మాణిక్యాలు కావాలి. 13 జొన్నల ప్యాకెట్లు, 13 మాణిక్యాలు. ఇలా 13 జొన్నల ప్యాకెట్లు ఒక ప్లేట్లో, 13 మాణిక్యాలు ఒక ప్లేట్లో పెట్టేసుకొని గుళ్ళోకి వెళ్ళి గుళ్ళో నోముకోవాలి ఈ నోము. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఒక గౌరమ్మ పెట్టుకోవాలి. పెట్టుకొని గుళ్ళో నోముకోవాలి. మన ఇంటి దగ్గర ఏ గుడి ఉంటే ఆ గుళ్ళో నోముకోవచ్చు. అందరికీ పంచేటప్పుడు ఒక జొన్నల ప్యాకెట్, ఒక మాణిక్యం కానీ 2 మాణిక్యాలు కానీ మన ఇష్టం, అలా ఇచ్చుకోవచ్చు. ఇది గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాల నోము.
నెక్స్ట్ వచ్చేసి బంగారు బిందె వెండి బిందె నోము. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం.
దీనికోసం మనకి 2 బిందెలు కావాలి. 2 స్టీల్వైనా తీసుకోండి, ఇత్తడివైనా తీసుకోండి, ఏదైనా తీసుకోవచ్చు, మన ఇష్టం. సో 2 బిందెలు కావాలి, 2 మూతలు కావాలి. సో ముందుగా 2 బిందెలు తీసుకొని ఒక బిందెలోనేమో మనము బంగారు కాయిన్ వేసుకోవాలి, ఇంకో బిందెలో వెండి కాయిన్ వేసుకోవాలి. అండ్ రెండింటి మీద మనం మూతలు పెట్టుకోవాలి. అండ్ వీటికి కంకణాలు కూడా కట్టుకోవాలి. పైన రెండింటి మీద గౌరమ్మలు పెట్టుకొని పువ్వు పెట్టుకొని మనం నోముకోవాలి. నోముకున్న తర్వాత బంగారు కాయిన్ వేసుకున్న బిందె మనం ఉంచుకోవాలి. వెండి కాయిన్ వేసుకున్న బిందె మన కూతురికి కానీ, ఆడపడుచుకు కానీ, లేకుంటే తల్లిగారికి కానీ ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.